Audio Jungle. Audio Jungle.
మరి మీ అందరూ చూశారు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే సంక్షేమ పథకాలన్నీ అందే విధంగా మరి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్లో పాల్గొని మరి విజయం చేకూర్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని పెద్ద ఎత్తున మరి ప్రతి కార్యకర్త, పెద్ద నాయకులు కూడా మరి అందరూ కష్టపడి రెండు వేల ఇరవై నాలుగు నిన్న జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి పనిచేశారు. దానికి ప్రతిఫలం మళ్ళీ మనమందరము జూను నాలుగో తేదీన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి కార్యకర్త కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఈ సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మరింత ఎత్తున చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేకూరుస్తారని, మళ్ళీ పరిపాలన ఇప్పుడు జరిగే ఐదు సంవత్సరాల పరిపాలన మళ్ళీ వచ్చే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి అందరికీ ఉపయోగపడే విధంగా మరి చేస్తారని మీ అందరికీ ఈ సభాముఖంగా మీడియా ప్రెస్ ద్వారా మీ అందరికీ తెలియపరచుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలు అందరూ కూడా మరి మా ఎంపీ గారైన ఝాన్సీ మేడం గారికి, మరి సత్యబాబు గారికి, మంత్రివర్యులు సత్యబాబు గారికి అందరికీ కూడా మరి రాష్ట్ర ప్రజానీకానికి కూడా నేను చేతులు జోడించి శిరసు వంచి మరి ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ కూడా మీడియా సోదరులందరికీ కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున పేరు పేరున అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
మా సోదరులందరికీ
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ ఇక్కడికి వచ్చేసిన సోదరులందరికీ, గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు కోలా గురువులు గారికి, గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారికి, అలాగే మరి ఈరోజు గత ముప్పై ఐదు రోజుల నుంచి జరిగిన ఎన్నికల ప్రచారంలోని, అలాగే నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్లోని ప్రశాంతంగా మన విశాఖపట్నంలో పోలింగ్ ముందు జరిగినందుకు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి విచ్చేసినందుకు మరి పేరు పేరున దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ముందుగా వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మరి నిన్న ప్రతి పోలింగ్ బూత్కి కూడా వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా మహిళలు ఎక్కువగా బార్లు ఉండడం, ఓటేయాలని ఉదయం ఏడు గంటల నుంచి వారు వచ్చి ఉండడం, ఓటర్లో మహిళల్లో చైతన్యవంతం రావటం, ఈ విధంగా ఎన్నికలు ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలి. ఆ ఓటును కూడా ఈరోజు నాకైతే ఖచ్చితంగా ఈరోజు మహిళా పక్షపాతిగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్న పెద్దలు, మా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా ఈవేళ మళ్ళీ వారిని తెచ్చుకోవాలనే ఆలోచనతో మహిళలు కనబడడం జరిగింది. నాకైతే ఫ్యాన్ గాలి వీస్తుంది అనేది ఫీలింగ్ అయితే నేనైతే నేనైతే ఫీల్ అవుతున్నాను. మహిళలు ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మద్దతు ఇస్తారు, మళ్ళీ తీసుకొస్తారనే వారి ఆతృత అనేది వారి వాటిలో కనబడడం గమనించాను. మరి ఈరోజు ఎన్నికల పోలింగ్ కూడా నిన్న ఈ నైట్ అయిన దాన్ని బట్టి ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వరకు సుమారు అరవై ఐదు పాయింట్ ఐదు శాతం వరకు ఎన్నికలలో పోలింగ్ జరిగిందనేది మరి రావటం, మరి గత సరళ కంటే కాస్త ఎక్కువని కూడా భావించడం జరుగుతూ ఉంది. గత జరిగిన దానికంటే ఈసారి ఎక్కువ మంది పాల్గొన్నారు అని చెప్పని, ఇవన్నీ శుభపరిణామం. ఎక్కువ మంది పాల్గొనడం అనేది, ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది, అంటే వాళ్ళు ఇచ్చిన ఓటుతోనే వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేయాలనుకున్నా ఆ ఓటుతోనే ఈరోజు ఈ ప్రాంతం డెవలప్మెంటు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వాటిలో పాలు పంచుకొని నేను కూడా భాగస్వామి అవ్వాలన్న చైతన్యం రావడం దాన్ని శుభపరిణామంగా భావిస్తున్నాను. అలాగే ఏదైతే ఈరోజు ఎన్నికల్లో ప్రత్యేకించి చెప్పామో, మేనిఫెస్టోలో ఇచ్చినవి ముఖ్యమంత్రి గారు ఏవైతే అవన్నీ ఇచ్చి చేశారో దాన్ని కంటిన్యూ చేస్తామన్న దాన్ని ఈరోజు ఖచ్చితంగా అవి జరుగుతాయని ఒక నమ్మకం ప్రజల్లో కనబడటంతో పాటు ఏదైతే మరి నేను తిరిగినప్పుడు కూడా మన ఏవైతే మా స్టాండ్ ఇది అనుకుని పార్టీ స్టాండ్ కానీ మా స్టాండ్ కానీ ఏదైతే చెప్పామో దానికి ఖచ్చితంగా ప్రజలు అవకాశం ఇస్తారని భావిస్తున్నాను. ఖచ్చితంగా వాటికి నిలబడతామని కూడా, ఆ స్టాండ్స్కి నిలబడతామని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇటువంటి కార్యక్రమం ముప్పై ఐదు రోజుల నుంచి వారు చేస్తున్న అవిరాల కృషి, ఈవేళ కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలు. వారు ఇక్కడ ఇందులో పాలు పంచుకున్న పేరు పేరున పార్టీ పెద్దలందరికీ, అలాగే నాయకులకు, అలాగే ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడాను మీ ద్వారా పేరు పేరున మరి ఈ కార్యక్రమం విజయవంతంగా ఎన్నికల్లో పోలింగ్ వరకు కూడా వారు కృషి చేసినందుకు వారందరికీ కూడాను మరి మా మీడియా సోదరులు, పత్రికా సోదరులు కూడా చైతన్యవంతం చేసి తీసుకొచ్చారు. మీకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్ర అభివృద్ధి దిశగా వెళ్తుందనే ఓ నమ్మకం అయితే మరి రేపు రానున్న రి రిజల్ట్లో ఖచ్చితంగా వస్తుందని మనం నమ్ముతూ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అన్ని కుయుక్తులు అన్నీ ఏదో చెప్తాం కదా, సామధాన బాధ భేద దండోపాయాలు అన్నీ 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 ఉపయోగించారు. ఒకటి కాదు, రెండు కాదు. ఆఖరికి స్వయాన్న నేను రాజా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు వాళ్ళ లేఖను కూడా సృష్టించారు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దగ్గు దిగ దిగజారుతనమో దీన్ని బట్టి తెలుస్తుంది, ఈ లేఖ బట్టి తెలుస్తుంది ఏ ఏ స్థాయికి తెలుగుదేశం పార్టీ కూటమి దిగజారింది అనడానికి ఇది పరాకాష్ట. ఇది ఇది ఒక మచ్చుతునక ఇలాంటిది, ఇది ఒక చిన్న చిన్న విషయం. అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకు వచ్చిన కుతంత్రాలతో క్షుద్ర రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పెడతారు? తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి ఉన్న చరిత్ర మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు. మాయా, మోసం, దగ.
అలాగే రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఏదైనా చెప్తుంది చేస్తారు, చేసింది చెప్తారు. రైతు పెట్టేవాడిగా ఉండాలి కానీ చేయి పట్టేవాడిగా ఉండకూడదు, చేయి పెట్టేవాడిగా ఉండాలని నానుని విశ్వసిస్తారు. పేదవాడు కానీ ఉన్నాడంటే వాడికి చేయూత ఇవ్వాలి. పేద పేదవాడు పేదవాడిగా ఉండకూడదు. రైతు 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 కూలి రైతు కూలి రైతు కూలీగా ఉండకూడదు. వారు డాక్టర్, ఇంజనీర్ అవ్వాలి అని నమ్మిన వాళ్ళు కూలి కూలీ బాగా ఉండకంటే కూలి కూడా పెద్దవాడు అవ్వాలి, కార్పొరేట్ అవ్వాలని నమ్మిన వ్యక్తులు వీళ్ళు. ఆ విధంగా నమ్మారు కాబట్టి, ఆ విధమైన మేనిఫెస్టోలు ఇచ్చారు కాబట్టి మాయం చెప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ రిపీట్ చేస్తానని, ఐదు సంవత్సరాలు నా పరిపాలన నమ్మి మీకు మంచి జరిగితేనే నాకు ఆశీర్వదించమని కోరిన మరి నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు, జగన్మోహన్ ఒక్కరే. కాబట్టే ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్వదిస్తూ ఆశీర్వదించిన ఆ తల్లులకి, మహిళామణులకి, సోదరులకి, అన్నలకి, తమ్ములకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ, ఇదే విధంగా మా ముఖ్య మా పార్టీ కార్యకర్తలందరూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు, సచివాలయ వ్యవస్థ పెట్టారు, కార్యకర్తలకు విలువ లేకుండా చేశారు అని. సచివాలయ వ్యవస్థ పెట్టింది అవినీతి రూపుమాపడానికి. కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో, పార్టీ గుండెల్లో ఉంటాడు. ఏదైతే జన్మభూమి కమిటీ లాంటి అవినీతి ఏవైతే ఉందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ ఏదైతే పూజ్య బాపూజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నారో ఆ వ్యవస్థ అది. అది బాగా మా కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. వాలంటరీ వ్యవస్థ ఎంత దిగ్విజయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ, తర్వాత జరుగుతున్న కార్యక్రమాలు కానీ ఏ విధంగా నూరు నూరు శాతం దేశానికి దిక్సు అది కొలమానికగా ఒక దిక్సు దిక్సూచిగా ఉన్నదో వాలంటరీ వ్యవస్థ, వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం సంక్షేమ అభివృద్ధిలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఈ కార్యక్రమాలు చేస్తారు. ఎన్నో అల్లర్లు చూసిన ప్రయత్నం చేశారు, దౌర్జన్యాలు చేయడానికి చూశారు, మీ సమయం పాటించాం.
మా కార్యకర్తలకు మేము ఇన్ఫార్మ్ చేస్తాం, మేము అందరికీ చెప్పాం. వాళ్ళ స్థానం కోల్పోయారు. చంద్రబాబు స్థాయి నుంచి భాష మీద ఇష్టం వచ్చినట్టుగా భాషని సభ్య సమాజంలో ఎవరు విన్న భాష మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు ఎల్లుండి ఇంకా ఉధృతంగా ఉంటాయి వాళ్ళ తాలూకా మాటలు కానీ, చేష్టలు కానీ, వాళ్ళ చేతలు కానీ. ఎవరు కూడా ఉద్రేకపడద్దు. మన మన ముందున్న కర్తవ్యం రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ నాయకత్వంలో అధికారం తీసుకురావాలి. పేద ప్రజలకు మనం చేయూతనివ్వాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి. అది సమాజంలో సమా సమాజ సమాజం బాధ్యత, ఒక పౌరుడిగా అని చెప్పాం మా మా కేడర్ అందరికీ. మా ముఖ్యమంత్రి ఆదేశం అది, మా మా పార్టీ అధ్యక్షుడు. అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు పార్టీ నాయకత్వం గుండెల్లోనూ పార్టీ గుండెలో మీరు అందరూ ఉన్నారు. మీ గౌరవం పెరిగే విధంగా రాబోయే కాలం ఉంటుందనే విషయాన్ని కూడా మీ సదనం తెలియజేస్తూ, అలాగే పాత్రికేయ సోదరులు సరే మన మన దగ్గర వచ్చి ఎక్కడో దగ్గర ఏ గంజాయి మొక్క ఉన్నట్టు ఈ పాత్రికేయ సోదరులు ఒక ఒక ఈటీవీ, ఒక ఏబిఎన్ఓ లేకపోతే ఓ టీవీ ఫైవ్ ఉంటే ఉండొచ్చు మేబీ. అయినా మిగతా ఉన్న మీ అందరికీ కూడా, సోదరులందరికీ కూడా మీ కర్తవ్యంలో మీరు పాల్పంచుకున్న మీ అందరికీ మీ ఎంకరేజ్మెంట్కి మనస్ఫూర్తిగా మీకు కూడా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.